హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు వీడియోలో అయితే నేను రెండు రకాల కర్రీస్తోనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఒక కర్రీ అయితే మటన్ కర్రీ, ఇంకోటి వచ్చేసి మటన్ కీమా కర్రీ అండి. ఒకటి రైస్లోకి చాలా బాగుంటుంది, ఇంకోటి అయితే చపాతీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను మటన్ అయితే చక్కగా శుభ్రంగా కడిగేసి అయితే పెట్టుకున్నానండి. తర్వాత ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన అయితే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఇంకా డిసెంబర్ 31 కదా మనకి ఈరోజు అయితే ఇంకా ఫుల్ సెలబ్రేషన్ కదండి. మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేనైతే ఈరోజు మటన్ కర్రీ అలాగే మటన్ కీమా కర్రీ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో మసాలాలన్నీ వేసుకోవాలి. ఒక 2 బగారా ఆకులు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా సాజీరా కూడా వేసేసుకొని కొంచెం వేగాక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. చక్క ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు నేను చూపించబోయే ఈ రెండు రకాల కూరలు అయితే చక్క స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారాక దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మటన్ కర్రీలోకి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇదంతా చూసారు కదా, ఇలా మంచి రంగు వచ్చేదాకా ఉల్లిపాయలు వేగిపోవాలి. చక్కగా సాఫ్ట్గా అయినాయి, కలర్ కూడా మారినాయి కదా. ఇలా వేగాక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఇలా మటన్ని వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఒక్క 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా కుక్ అయ్యాక ఇప్పుడు దీంట్లో స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. మటన్ కర్రీ మనకి ఎప్పుడైనా కానీ కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకుందామండి. చక్కగా ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట.
ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఉడికిపోవాలండి. చక్కగా ఇలా ఉడికాక ఇందులో మనము వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. కర్రీ అనేది మీకు దగ్గరగా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం తగ్గించి పోసుకోవాలి. లేదంటే మీకు సూప్ లాగా షోర్బా లాగా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఆ మటన్ మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఈ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది, ముక్కకు పట్టి మనం తినేటప్పుడు బాగుంటుందండి. మటన్ కర్రీలో కరెక్ట్గా సాల్ట్ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 6 నుంచి 7 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చక్కగా ముక్క అనేది మనకి బాగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడైతే నాకు ఒక 6 నుంచి 7 విజిల్లు వచ్చే వరకు ఉంచాను. కొంచెం కుక్కర్ చల్లారాకైతే మూత అనేది తీసేస్తున్నానండి. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చక్కగా కుక్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా స్పైసీగా మనకైతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరైతే ఇలా ట్రై చేయండి. ఇక నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మటన్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా మటన్ కీమా కర్రీలోకి పుదీనా ఉల్లాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ కీమాను కూడా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను, ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇదంతా ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వాలండి. మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక గుప్పెడు వరకు ఉల్లాకు, అలాగే ఒక గుప్పెడు వరకు పుదీనా కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి ఉల్లాకు మనము పుదీనా వేసుకుంటే. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదంతా ఇలా కలుపుకోవాలి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు అనేటివి సాఫ్ట్గా మగ్గేదాకా మగ్గించుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి.
ఇంకా దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కీమా కర్రీలోకి టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కర్రీ అనేది మనకి. రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక నిమిషం పాటు చక్కగా బాగా ఫ్రై అయ్యింది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మగ్గినాయి కదా. ఇంకా తర్వాత దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కీమా అంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా ఇదంతా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 10 నిమిషాలు అయితే బాగా కుక్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కీమా కర్రీ కూడా మనకి. చూసారు కదా, ఒక్క 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం అయితే కుక్ అయ్యిందండి మనకి. ఇది కీమా కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. ఇంక ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం, నేను ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం యాడ్ చేస్తున్నాను. ఇలా కారం కూడా వేసేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. మనం ఉప్పు కారం మసాలా వేసుకొని ఇదంతా కలుపుకొని ఒక్క నిమిషం పాటు చక్కగా మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మగ్గాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, ఓన్లీ ఒక్క టమాటా అయితే సరిపోతుంది మనకి. ఒక టమాటాను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో ఒక గుప్పెడు వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. టమాటా వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలండి. చక్క టమాటా ముక్కలు అనేటివి సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఒక నిమిషం తర్వాత అయితే కలుపుకుందాము. చూసారు కదా, టమాటా ముక్కలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా మనకి పైకి స్ప్రెడ్ అయింది కదండి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువగా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మనకి కీమా అనేది ఇంకొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే విధంగా కొద్దిగా వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 4 నుంచి 5 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారనిద్దాము.
ఇంకా కుక్కర్ కొంచెం చల్లారాకైతే మూత తీసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే కీమా కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ముందు చూపించిన మటన్ కర్రీ అలాగే ఇప్పుడు చూపించిన కీమా కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా కుదిరినాయండి. ఈ రెండు రకాల కూరలు అయితే ఒకటైతే రైస్లోకి బాగుంటుంది, ఇంకోటైతే చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ రెండు రకాల కర్రీస్ అయితే మీరు ట్రై చేయండి. ఇంకా నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మటన్ కర్రీ అలాగే మటన్ కీమా కర్రీ రెండు రకాల కూరలు అయితే చూపించేశాను కదా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.